ప్రభంజనం చూడవే అన్నా, అభివృద్ధికి పెద్ద దిక్కు మన జగనన్న, అన్నార్తుల కన్న కొడుకు మన జగనన్న, పల్లెలకు పొద్దు పొడుపు మన జగనన్న, కడుపేదల కంటి పాప మన జగనన్న, రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. జోరు చూస్తుంటే మా జగనన్న, ప్రత్యర్థుల గుండెల విన చూడవే అన్నా, మట్టి మనుషుల బిడ్డ మా జగనన్న, మంచితనం నీ అడ్డ మా జగనన్న, మానవాళికి ఆదర్శం నీవేనన్నా, ఆడబిడ్డలకు అన్నా మన జగనన్న, అమ్మలకు ఆసరాయ మన జగనన్న, అడిగింది ఇస్తడు మన జగనన్న, రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. జనం కొరకు జన్మమెత్త మన జగనన్న, జనం మెచ్చిన లీడరు మన జగనన్న, ప్రతి ఇంటిలో వెలుగు రేఖ వెలిగించుటయే ప్రథమ లక్ష్యమన్నాడు మన జగనన్న, పల్లె పట్టణాల అభివృద్ధి ప్రదాత, మార్చగ కదిలాడు పేదల తలరాత, రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. సకల వర్గాల సంక్షేమం కొరకే సైనికుడై కదిలాడు మన జగనన్న, పల్లె మనసు గల్లోడు మన జగనన్న, తను వెళ్ళ సేవ గుణము గల్ల మన జగనన్న, గుండె గుండెలొకటి చేసి మన జగనన్న, వైసీపీ జెండలెత్త మన జగనన్న, రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. పడిలేచిన కెరటము మా జగనన్న, ప్రజల వైపే నిత్యం నిలిచావన్నా, నవరత్నాల పథకాలను తెచ్చావన్నా, కనుదిక్కులు దీవించగ గడిచిరా అన్నా, నేనున్నా అంటూ భరోసా మేమున్నాం జగనన్న ముఖ్యమంత్రిని. కావాలి జగనన్న, కావాలి జగనన్న, కావాలి అన్నాను రావాలన్నా, ఆంధ్రప్రదేశ్ తలరాత మారాలన్నా. కావాలి అన్నాను రావాలన్నా, ఆంధ్రప్రదేశ్ తలరాత మారాలన్నా, ఆంధ్రప్రదేశ్ తలరాత మారాలన్నా.
మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అనేది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్ళు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈ నాలుగు సంవత్సరాల కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు సీపోర్ట్లు ఈ రోజు వేగంగా కట్టడం.
గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను, అబ్బా అయ్యా నేను వైఎస్ఆర్ fan.
Song mixed by D J Praveen from Parchur.
గిరా తిరుగుతుంది ఫ్యాను, అబ్బా అయ్యా నేను వైఎస్ఆర్ ఫ్యాను. గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను, అబ్బా అయ్యా నేను జగనన్న ఫ్యాను. గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను, ఇది ప్రత్యర్థుల గుండెల్లో తుఫాను. ఫ్యాను గుర్తుకే మన ఓటు, జగనన్నకే మన ఓటు. ఫ్యాను గుర్తుకే మన ఓటు, జగనన్నకే మన ఓటు.
Song mixed by D J Praveen.
గిరా తిరుగుతుంది ఫ్యాను, అబ్బా అయ్యా నేను వైఎస్ఆర్ ఫ్యాను. రాజన్న పాలన కావాలి, రైతుని రాజు
Song mixed by D J Praveen.
Kovuru మట్టి తల్లి, కోవూరు మట్టి తల్లి, ముద్దుడిన బిడ్డడో వైఎస్ఆర్ సిపి జెండా ఎత్తుకున్న యోధుడో.
బుచ్చిరెడ్డి పాలెం జన బాధ తెచ్చినోడురో, త్రాగునీరు ప్రాజెక్టు సృష్టికర్త నీవయో, జగనన్న సైనికుడై చెంగు సైరనుదరో, ఉప్పు నీటి సమస్యను తీర్చిన జనబంధువు, దశాబ్దాల నాటి ప్రజల కలలను నెరవేర్చరు, ఊరు ప్రాంత ప్రజల రుణం తెచ్చుకుంటివో, కోవూరు మట్టి తల్లి, కోవూరు మట్టి తల్లి, కోవూరు మట్టి తల్లి ముద్దోడిన బిడ్డడు, వైఎస్ఆర్ సిపి జెండ ఎత్తుకున్న యోధుడు.
కార్తీక్ కార్తీక్.
ఇదో అక్కడ ఆపండి, వాటర్ ప్యాకెట్స్ ఆపండి. ఓ పెద్ద మజ్జిగనా ఆపండి, ఒక పది నిమిషాలు ఆపండి అమ్మ, ఆపండి అమ్మ. ఇటు రమ్మనండి, ఆపవా తర్వాత ఇవ్వచ్చు, ఆపండి. ఇక్కడ రమ్మనండి అందరు. అమ్మ మళ్ళీ ఇస్తారు రండి, అందరూ మీటింగ్ దగ్గరకు రండి రండి. ఒక పది నిమిషాలు ఎండలో ఉండలేరా? మేము రోజు ఎండలోనే ఉన్నాం. బుచ్చిరెడ్డిపాళెం చైర్పర్సన్ సుప్రజమ్మ గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. మన ఎమ్మెల్యే శ్రీ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారికి, వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, మినగల్లు గ్రామ పంచాయతీ ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోలో చెప్పిన విధంగా చెప్పినది చెప్పినట్టుగా చేసిన ఏకైక ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరే. చెప్పేటంటే చేస్తాడు, చేసే చేసేవే చెప్తాడు మన జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటి ముఖ్యమంత్రి మళ్ళా మనం సీఎంగా చేసుకునే బాధ్యత మనందరి మీద ఉంది. ముఖ్యంగా మహిళలకే ఎక్కువగా ప్రాధాన్యతనిచ్చినటువంటి ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మనమంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి రుణపడి ఉన్నాము. మీరందరూ కూడా ఫ్యాన్ గుర్తు మీద ఓటు వేసి మన జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించవలసిందిగా అందరినీ కోరుకుంటున్నాను. సంక్షేమ పథకాలన్నీ కూడా ఇలానే మీకు అందాలంటే మన జగన్మోహన్ రెడ్డి గారిని మనం గెలిపించుకొని తీరాలి. అవ్వాతాతలకి పింఛన్ నేరుగా ఇంటికి రావాలి అని అంటే జగన్మోహన్ రెడ్డి గారు కావాలి.
జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతోనే జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ప్రతి గడపకి వెళ్ళి మందులు అవన్నీ ఉచితంగా ఇవ్వడం జరిగింది. అటువంటి డాక్టర్ల చేత మందులు అవన్నీ పంపించడం జరిగింది. అటువంటి ముఖ్యమంత్రి మనకి మళ్ళీ మళ్ళా మనం గెలిపించుకొని సీఎంగా చేసుకోవాల్సిన బాధ్యత మనకెంతైనా ఉంది. మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాను. ఫ్యాన్ గుర్తు మీద ఒక్కొక్కరికి రెండు ఓట్లు ఇస్తారు. మీరందరూ కూడా ఫ్యాన్ గుర్తుకు వేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మన ఎమ్మెల్యే శ్రీ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు అంటే మనకెంతో అభిమానం. ఆయన మనందరినీ బిడ్డల్లాగా చూసుకుంటాడు. ఎప్పుడూ అందరికీ అందుబాటులో ఉంటాడు మన ఎమ్మెల్యే. ఏదైనా సమస్య ఉందని చెప్పగానే మనం నేను ఉన్నాను, నేను విన్నాను అంటూ ఆప్యాయంగా దగ్గర తీసుకొని పలకరించి సమస్యకు పరిష్కారం చూపిస్తారు. అటువంటి ఎమ్మెల్యే మనకు కావాలి. మీరందరూ కూడా ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి మన ఎమ్మెల్యేని మనం గెలిపించుకుందాం. అభివృద్ధి అంటేనే ప్రసన్న కుమార్ రెడ్డి గారు. ప్రసన్న కుమార్ రెడ్డి అంటేనే అభివృద్ధి. ప్రసన్నను ఎక్కడుంటేనే అక్కడ అభివృద్ధి ఉంటుంది. రోడ్లు కానివ్వండి, కాలువలు కానివ్వండి, సచివాలయాలు కానివ్వండి, అన్నీ కూడా మన ఎమ్మెల్యే గారు దగ్గరుండి చూసుకున్నటువంటి పనులు ఇవన్నీ. మన ఎమ్మెల్యే గారిని మనం గెలిపించుకుంటే మన నియోజకవర్గాన్ని, మన మన గ్రామాన్ని మనం బాగా అభివృద్ధి చేసుకోవచ్చు. అందరూ కూడా ఆలోచించండి. ఈ ప్రభుత్వంలో ఎలా ఉంది, గత ప్రభుత్వంలో ఎలా ఉంది అని పోల్చుకోండి. గుండెల మీద చేయి వేసుకోండి. మీరు అందరూ ఆలోచించి ఫ్యాన్ గుర్తుకు ఓటేసి వేయవలసిందిగా అందరినీ కోరుకుంటున్నాను. అలాగే ఎంపీగా పోటీ చేస్తున్న వేణుంబాక విజయసాయిరెడ్డి గారిని మీరందరూ కూడా గెలిపించాలని కోరుకుంటున్నాను. అందరికీ అందుబాటులో ఉంటారు ఎం ఎంపీ గారు, మన ఎమ్మెల్యే గారు. ఏ టైంలోనైనా వాళ్ళ మన ఎమ్మెల్యే గారి ఇంటికి వెళ్ళండి, పక్కన కూర్చోపెట్టుకొని మన సమస్య ఏందో అడిగి సమస్యకు పరిష్కారం చూపించే ఏకైక ఎమ్మెల్యే శ్రీ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారికి ఒక్కరికే దక్కింది ఆ ఘనత. మీరందరికీ కూడా రెండు ఓట్లు ఇస్తారు. ఒకటి మన ఎమ్మెల్యే శ్రీ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారికి వేయండి, ఇంకొకటి ఎంపీగా పోటీ చేస్తున్న వేణుంబాక విజయసాయిరెడ్డి గారికి. రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తు మీద వేసి గెలిపించాలని మిమ్మల్ని అందరినీ శిరస్సు వంచి కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన తీసుకెళ్ళండి, ఆయన పక్కకు తీసుకెళ్ళండి. అతను వీళ్ళు తర్వాత మాట్లాడతాను నేను. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టిన విషయం మీ అందరికీ తెలుసు. దాదాపు ముప్పై మూడు పథకాలు, ప్రతి పథకానికి ఒక పేరు పెట్టి సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చారు. అమ్మఒడి, చేయూత, ఆసరా, సున్నా వడ్డీ, రైతు భరోసా, విద్యా దీవెన, వసతి దీవెన, ఇలా చెప్పుకుంటూ పోతే ముప్పై మూడు పథకాలు ఉన్నాయి.
ఈ సంక్షేమ పథకాల్లో భాగంగా మన మినగల్లు గ్రామ పంచాయతీలో పాత మినగల్లు, కొత్త మినగల్లుకు సంబంధించి అర్హులైన ప్రతి లబ్ధిదారులకు సంక్షేమ పథకాల ద్వారా ప్రత్యక్ష నగదు బదిలీ విజయవాడ నుంచి బటన్ నొక్కి మీ మీ అకౌంట్స్లో జమ చేసింది పద్దెనిమిది కోట్ల ఏడు లక్షలు. అదేవిధంగా పరోక్ష ప్రయోజనాలు నాన్ డీబీటీ కింద పెన్షన్స్ కానీ ఇతరత్ర కార్యక్రమాలు కానీ ఐదు కోట్ల ఎనభై మూడు లక్షలు. కులం, మతం, పార్టీలకు అతీతంగా మినగల్లు గ్రామ పంచాయతీలో లబ్ధిదారులకు చేసిన సహాయం ఈ ఐదు సంవత్సరాలలో ఇరవై మూడు కోట్ల తొంభై లక్షలు పార్టీలకు అతీతంగా జగన్మోహన్ రెడ్డి గారు అందించిన విషయం మీ అందరికీ తెలుసు. పెన్షన్ విషయం తీసుకుందాం. మేనిఫెస్టోలో విడతల వారీగా పెన్షన్ మూడు వేలు చేస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇచ్చిన విషయం మీ అందరికీ తెలుసు. అదేవిధంగా ఒకటవ తేదీ జనవరి నుంచి మూడు వేలు ఇస్తామన్నాం. ఎలక్షన్స్ వచ్చాయి. చంద్రబాబు నాయుడు వాలంటీర్స్ చేత పెన్షన్ పంపిణీ చేయకూడదని తన చెంచా అయిన నిమ్మగడ్డ రమేష్ చేత కోర్టులో వేయించి స్టే తీసుకొచ్చిన విషయం మీ అందరికీ తెలుసు. పోయిన నెల ఒకటవ తేదీ వికలాంగులు, వితంతువులు, ముసలి వాళ్ళు అందరూ కూడా చాలా బాధలు పడ్డారు. దాదాపు రాష్ట్రంలో ముప్పై మూడు మంది చనిపోయినారు. వాలంటీర్స్ నేరుగా ఇంటికి తీసుకువెళ్ళి ఇచ్చేది. ఎలక్షన్స్లో ఇవ్వకూడదని ఆంక్షలు పెట్టి కోర్టులో స్టే తీసుకొచ్చి చంద్రబాబు చేసిన కుట్ర. ఈ నెల ఒకటవ తేదీ వచ్చాయో లేదో నాకు తెలియదు, ఎంతమందికి పెన్షన్స్ వచ్చినాయో ఈ ఊర్లో. చాలా మందికి రాలేదనే చెప్తున్నారు ఏ గ్రామం వెళ్ళినా కూడా. ఆ విధంగా చంద్రబాబు నాయుడు కుట్రలు కుతంత్రాలుకి సంబంధించి ఆరితేరిన వ్యక్తి. ఏది కూడా ప్రజలకు అందకూడదు, ఆయన ఆయన చెంచాలకి ఆయన కోటీశ్వర్లకు మాత్రమే అన్ని లబ్ధి పొందాలి. రెండు వేల పద్నాలుగులో ఎన్ని వాగ్దానాలు చేశాడో మీ అందరికీ తెలుసు. రైతులకు రుణమాఫీ చేస్తానని చెప్పడం జరిగింది. బంగారు రుణాలు మాఫీ చేస్తానని చెప్పాడు. డ్వాక్రా రుణాలు మాఫీ చేస్తానన్నాడు. ఆడపిల్ల పుడితే మహాలక్ష్మి పేరుతో మోసం చేశాడు. నిరుద్యోగ భృతి ఇస్తానని రెండు వేలు ఇస్తానని మోసం చేశాడు. ఎన్నికలు వస్తున్నాయి అని అంటే దాదాపు వాగ్దానాలకే ఎక్కువసేపు కేటాయించి మోసం చేసి ఓట్లు వేయించుకుని ఏ విధంగా అంతకుముందు ముఖ్యమంత్రిగా మిమ్మల్ని అందరినీ నిర్లక్ష్యం చేసి మోసం చేశాడో మీ అందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు పేదల మనిషి. ఆరోగ్యశ్రీ పథకం ఐదు లక్షలు ఇస్తుంటే దాన్ని ఇరవై ఐదు లక్షలకు పెంచినటువంటి గొప్ప మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ప్రభుత్వానికి సంబంధించిన హాస్పిటల్స్ అన్ని రూపురేఖలు మార్చి మెరుగైన వైద్యం అందిస్తూ పేదల ముంగిటికి వైద్యాన్ని తీసుకొచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. నాడు నేడు పథకం పేరు పెట్టి ప్రభుత్వ పాఠశాలలన్నీ రూపుమాపినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. గతంలో ఎవరు కూడా ప్రభుత్వ పాఠశాలలు పట్టించుకోలేదు. ఈరోజు బ్రహ్మాండంగా తయారైనాయి. ప్రైవేటు పాఠశాలల్లో చదివే విద్యార్థిని విద్యార్థులు కూడా తల్లిదండ్రులందరూ ప్రభుత్వ పాఠశాలల్లో చేర్పిస్తూ ఉన్నారు. ఉత్తీర్ణత కూడా పెరిగింది, ప్రభుత్వ పాఠశాలల్లో స్ట్రెంగ్త్ పెరిగింది. ప్రతిదీ అనేక సంక్షేమ కార్యక్రమాలు ఈరోజు వాలంటీర్స్ వ్యవస్థ కానివ్వండి, సచివాలయ వ్యవస్థ కానివ్వండి, గ్రామ స్థాయి నుండే పరిపాలన ఉండాలని సచివాలయ వ్యవస్థ, వాలంటీర్స్ వ్యవస్థను తీసుకొచ్చారు. గతంలో మండల ఆఫీసులకు వెళ్ళాలి, జిల్లా ఆఫీసులకు వెళ్ళాలి, పనులు అయ్యేది లేదు. ఈరోజు మన గ్రామాల్లోనే సచివాలయ వ్యవస్థ మనం ఏర్పాటు చేసుకొని అన్ని కార్యక్రమాలు మనం చేసుకుంటా ఉన్నాం. ఎలక్షన్స్ వచ్చాయి. ఈ ఐదు సంవత్సరాలు కనబడని పెద్ద మనుషులంతా తెలుగుదేశం, బీజేపీ, జనసేన, కాంగ్రెస్ అందరూ ప్రజల వద్దకు వస్తున్నారు ఓట్ల కోసం. ఈ ఐదు సంవత్సరాలలో రెండు సంవత్సరాలు కరోనాతో పోయింది. కరోనా రాష్ట్రం, దేశం, ప్రపంచంలో విలయతాండవం చేసి ఎంతోమంది ప్రాణాలు పోగొట్టుకున్న విషయం కూడా మీ అందరికీ తెలుసు. అయినా జగన్మోహన్ రెడ్డి గారు ఆ రెండు సంవత్సరాలు కూడా సంక్షేమ పథకాలు ఇచ్చి ప్రజలకు ధైర్యం చెప్పి అధికారులను, వాలంటీర్స్ని అందరినీ కూడా, నాయకులను, కార్యకర్తలందరినీ కూడా ప్రజల్లో తిరిగి ధైర్యం చెప్పమన్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. పేదలు బాగుండాలి, పేదరికాన్ని నిర్మూలించాలి, మహిళలు ఆర్థికంగా బలపడాలనే ఉద్దేశంతోనే ఈరోజు సంక్షేమ పథకాలకు పెద్ద ఎత్తున రూపకల్పన చేసి మీకు అందిస్తా ఉన్నారు. అదే జన్మభూమి కమిటీలు చంద్రబాబు హయాంలో పెన్షన్ ఇవ్వాలంటే లంచం, ఇళ్ల స్థలం ఇవ్వాలంటే లంచం, లోను కావాలంటే లంచం, వాళ్ళ ఇష్టారాజ్యంగా వ్యవహరించారు తెలుగుదేశం ప్రభుత్వంలో. ఈరోజు అవినీతికి ఆస్కారం లేకుండా విజయవాడలో బటన్ నొక్కి నేరుగా మీ అకౌంట్స్లో జమ చేస్తున్నటువంటి విషయం కూడా మీ అందరికీ తెలుసు. ఇక మన నియోజకవర్గం, నేను కానీ మా తండ్రి నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు కానీ దాదాపు పదకొండు సార్లు పోటీ చేశాం. తొమ్మిది సార్లు మీరు మా కుటుంబాన్ని గెలిపించారు ఈ నియోజకవర్గంలో. మీ మధ్య ఉన్నాం, మీ కష్ట సుఖాల్లో భాగస్వాములు అవుతున్నాం. గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా నా కాలు బాగలేకపోయినా లక్షా పన్నెండు వందల ఇళ్లు తిరిగాను ఈ నియోజకవర్గంలో. ప్రతి గడపకు వెళ్ళాను, సంక్షేమ పథకాలు అందుతున్నాయా లేదా తెలుసుకున్నాం, మీ కష్టాల్లో భాగస్వాములైనాం. వీలైనంత వరకు నాకు తోచిన సహాయం నేను చేయడం కూడా జరిగింది. ఈరోజు కోవూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీలో ఉండి ఈ ఐదు సంవత్సరాలు పోరాటాలు చేసిన వాళ్ళని పక్కన పెట్టి ఒక నడమంత్రపు సిరిని తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఈ నియోజకవర్గంలో పెట్టారు.
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఆయన మొన్నటి వరకు మన పార్టీలో ఉన్నారు. ఆరు సంవత్సరాలు రాజ్యసభ తీసుకున్నాడు. విలాసవంతమైన జీవితం గడిపాడు. ఆయన భార్య ప్రశాంత్ రెడ్డికి తిరుమల తిరుపతి దేవస్థానంలో బోర్డు మెంబర్గా వేయించుకున్నాడు. ఢిల్లీలో నాలుగు రాష్ట్రాలకు సంబంధించి తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి చైర్మన్గా వేయించుకున్నాడు. అన్నీ అనుభవించి చివరకు రెండు విషయాలు కారణం చూపి పార్టీ నుండి వదిలి వెళ్ళిపోయినాడు. ఒకటి, కందుకూరులో మన ముఖ్యమంత్రి గారు బీసీ సామాజిక వర్గానికి సంబంధించి ఒక యాదవ కులస్థ కులానికి సంబంధించిన మదన్నకి టికెట్ ఇచ్చాడు. నెల్లూరులో ఒక మైనారిటీ సోదరుడికి టికెట్ ఇచ్చాడు. ఇది జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పంట. ప్రభాకర్ రెడ్డి రెండు పేర్లు కూడా రెడ్లను సూచించాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పుకోలేదు. ఒక బీసీకి ఒక ముస్లిం మైనారిటీ సోదరుడికి నేను ఇవ్వాలని చెప్పి ఇవ్వడం జరిగింది. దాంతో అలిగి వెళ్ళిపోయినాడు. చంద్రబాబు దగ్గరకు పోయి ఈరోజు పార్లమెంటుకు ఇక్కడ రాజమాతను తీసుకొచ్చి కోవూరులో పెట్టాడు. డబ్బు చాలా బలంగా ఉంది. అది కూడా జగన్మోహన్ రెడ్డి గారిని అడ్డం పెట్టుకుని సంపాదించిన డబ్బే. ఓటుకి ఐదు వేలు ఇస్తారంట, తీసుకోండి. తీసుకొని బంగారంగా ఫ్యాన్ గుర్తుకేయండి. అందరూ కూడా ఎవ్వరు తీసుకోవద్దు అని మా నాయకులు కార్యకర్తలు కూడా చెప్పొద్దు. అదంతా అక్రమంగా సంపాదించిన డబ్బే. జగన్మోహన్ రెడ్డి గారిని అడ్డం పెట్టుకుని సంపాదించిన డబ్బు కానివ్వండి. కోవూరు నియోజకవర్గానికి ఒక చరిత్ర ఉంది. చాలా తెలివిగల వాళ్ళు ఇక్కడ ప్రజలు, చాలా చైతన్యవంతులు, మహిళలు కానీ అందరూ కూడా చాలా మంచి మనసున్న మహారాజులు. నెల్లూరు జిల్లాలోనే మన నియోజకవర్గానికి ఒక మంచి చరిత్ర ఉంది. ఈరోజు డబ్బుతో ఏమైనా చేయొచ్చు అనే దాంతో వస్తూ ఉన్నారు. చాలామందిని చూశారు కోటీశ్వర్లని ఈ నియోజకవర్గంలో. మీరు తరిమి తరిమి కొట్టున్నారు ఇంతకుముందు కూడా. ఈయనేం పెద్ద లెక్క కాదు. ఈ గ్రామానికి సంబంధించిన ఒక వ్యక్తి మండల ఉపాధ్యక్షురాలు తీసుకున్నాడు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దగ్గర పదిహేను లక్షలు తీసుకున్నాడు.